Praise the Lord Jenny.
Praise the Lord D D. నీ ఫ్రెండ్ ఉన్నాడే, వాడు ఒక పెద్ద వేస్ట్ ఫెలో. ఈరోజు ల్యాబ్లో ఏమైందో తెలుసా?
ఒక్క ఎక్స్పెరిమెంట్ కూడా కంప్లీట్ చేయలేదు. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనైనా అన్నీ చేయాల్సిందే.
అసలు ఎక్స్పెరిమెంట్స్ లేట్ అయిందే వాడి వల్ల. అరే ప్రాపర్గా కమ్యూనికేట్ చేస్తేగా ఒక్కరోజైనా. ఈరోజు సోలోగా చేయమంటే మాత్రం ఫాస్ట్గా ఫినిష్ చేసి వెళ్ళిపోయాడు. అరే ఒక అమ్మాయి ఒంటరిగా ఉంది, నేనేమైనా డ్రాప్ చేయాలా, ఎవరైనా వస్తున్నారా అని అడగాలని కామన్ సెన్స్ లేదా వాడికి?
నీ మమ్మీ ఉండ, ఆ నాకు ముందే ఫోన్ చేసిండు. అరే జెన్నీ ఒంటరిగా ఉంటుంది, ప్రాక్టికల్స్ తర్వాత వెళ్ళి డ్రాప్ చేయి, నాతో అన్కంఫర్టబుల్ అని చెప్పిండు. కాకపోతే నేను బిజీ ఉన్నా కాబట్టి ఆడనే డ్రాప్ చేయమని చెప్పిన. ఆడు బయట ఉంటాడు చూడు. నువ్వు ఊకే వాని తిట్టకు, వాడు అనాదే.
Ashok, thanks.
It's okay.
It's okay. First day నేను హ్యాండ్ షేక్ ఆఫర్ చేస్తే తోసేసావు. It's not okay. Twelfth day lunch అవర్లో నీ పక్కనే కూర్చుంటే వెళ్ళిపోయావు. It's not okay. లైబ్రరీలో నేను బుక్ అడిగితే నన్ను ఒక పురుగులా చూసావు. It's not okay. ఇప్పుడు కూడా నీ వల్లే ఈ పొజిషన్కి వచ్చాను. మళ్ళీ కాపాడినట్టు బిల్డప్ ఒకటి. It's okay. It's not okay. అయినా నాకేం తక్కువ? మా ఏరియాలో పది మంది ట్రై చేస్తున్నారు నన్ను. నమ్మట్లేదా? కార్తిక్, నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా లేదా?
సారీ జెన్నీ, నేను మూవ్ ఆన్ అయిపోయా.
అదేంటి?
ఎందుకంటే మా మేడ మీదకి జెస్సీ వచ్చింది. ప్రపంచంలో ఇంతమంది అమ్మాయిలుంటే నేను జెస్సీని లవ్ చేశాను.
ఏ ఆపు. ఇంకా తొమ్మిది మంది ఉన్నారు.
జెన్నీ పుణ్యమాని అశోక్ గారు నవ్విండు. వెన్నెన్ని కనిపెట్టడానికి డీడీఆర్ బోర్డు పెట్టిండు. శృతిని ఇంప్రెస్ చేయడానికి మనోజ్ గారు రోడ్ ఎక్కిండు.
నాతో వస్తావా నువ్వు, నాతో వస్తావా, వస్తావా నాతో కాఫీకి వస్తావా?
ఇక ఆడికెళ్ళి షురు అయిందిరా. ఛ,
చెప్పేశాను మావా.
ఏం చెప్పేశావు?
ఫైనల్ ఎగ్జామ్ రోజు ఆ అమ్మాయి నన్ను ఎట్టి పరిస్థితుల్లో కలవాలని చెప్పేశాను మావా.
హో,
ఆ అమ్మాయి కూడా కలుస్తుంది మావా. గిఫ్ట్ కూడా కొన్నాను మావా. నైట్ ప్యాక్ చేశాను మావా. లడ్డు మావ చూసిండు, చెప్పు మావా ఎలా ఉందో.
దరిద్రంగా ఉందిరా.
నిన్నెవడు మావా అడిగింది? మామ మనోజ్ చాలా బాగుంది, చాలా పర్సనల్ గిఫ్ట్ మావా. మావా ఇచ్చమని నీకు చూపిస్తారా? నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదరా.
ఒక్క నిమిషం, ఫోన్ వస్తుంది. అయినా నీ సెలక్షన్ ఏంట్రా, సూపర్.
హే thanks మావా.
ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ గురించి ఎందుకు అంత టెన్షన్ నీకు? నేను ఎన్నిసార్లు రాయలే. మన కాలేజ్ పక్కనే జనార్దన్ జిరాక్స్ అని ఒక షాప్ ఉంటుంది. ఆడికి పోయి ఆంటోనీ ట్వంటీ అని ఒక కూపన్ కోడ్ చెప్తే ఆడు అప్లై చేస్తాడు, చిట్టీలు నీకు ఇస్తాడు, రాసేయాలి ఎగ్జామ్.
ఎగ్జామ్స్ వచ్చేసినాయి. ఎప్పుడు బుక్ పట్టిండు డీడీ గాడు కూడా బుక్ పట్టిండు.
రండ్రా.
అంటే ఆడుకోనికే,
I win.
కానీ నేనట్లా కాదు, చాలా సిన్సియర్.
ఓహో, ఏ చాప్టరు?
నిన్న నేర్పించింది మామ.
సరే మామా, చదువుకో చదువుకో.
అరే ఒకటే గేమ్ రాబోయ్, చల్.
సరదా. లడ్డు మామా, లడ్డు మామా, అరే వినొచ్చారా?
సైలెన్స్.
అరే రాత్రంతా పత్తాలన్నం గారా, ఏమొచ్చు,
నాదా అయితే సరే పెట్టేసిపోయి ఇంకో గేమ్ ఆడుతుందా?
ఆడదాం కదా.
డిసిప్లిన్కి డిక్షనరీలో పేరు మార్చాల్సి వస్తే అది మా కాలేజ్ స్టూడెంట్సే.
ఎవరి దగ్గరైనా చిట్స్ ఉంటే ఇప్పుడే పడేయండి. స్కాట్స్ వస్తున్నారు.
సార్ మర్చిపోయి రేపటి ఎగ్జామ్ చీటీ తీసుకొచ్చాను సార్, ఉంచుకోవచ్చా?
పోరా, పడిపోరా.
అరే ఇడిపోతున్నావురా.
శృతిని కళ్ళకి వెళ్తారా మామా?
అరే సాయంత్రం మనం పోయి వెన్నెల వరకు అనుకోవాలి కదరా, ఇప్పుడు ఎట్లా పోతావురా?
నువ్వు ఉన్నావు కదా, నువ్వు చూసుకో మామ డీడీ గారిని.
అవునాను.
Bye.
Last day of exams రా. శృతికి ప్రపోజ్ చేయడానికి మనోజ్ గాడు వెళ్ళిండు. జెన్నీ కోసం అశోక్ గాడు వెయిట్ చేస్తుండు. మరో పక్క వెన్నెలూరు తెలుసుకోవడానికి డీడీ గాడు ఎదురు చూస్తుండు.
హాయ్.
హాయ్, ఎప్పుడొచ్చు?
ఇప్పుడే.
శృతి, ఏంటే హైదరాబాద్ కాలేజీలో అప్లై చేస్తున్నావంట?
అక్క. ఇది పట్టుకో. ఆ, అది యూఎస్ కాలేజ్లో సీట్ రాలేదక్క, అందుకనే ఇంకా హైదరాబాద్లోనే అప్లై చేయాలి కదా.
ఓహో, మరి నాకేంటి ఈ లెటర్లో "We are happy to inform you that you have been selected for the university" అని ఉంది? ఇదంతా వాడి కోసమే కదా? శృతి, ఒక్కసారి ఆలోచించవే.
Shit, it's eight o'clock. Bye bye, have to leave.
A Shruti.
ఏంట్రా ఈ హడావిడి? ఆ?
ఏంటే, వాడంటే నీకు ఇష్టమే కదా, ప్రపోజ్ చేయొచ్చుగా.
కాలేజ్ మొత్తం నేను వాడి వెంట పడుతున్నా అనుకుంటున్నారు. వాడినే ప్రపోజ్ చేయని.
ఏంటి మా ఎప్పుడు ప్రపోజ్ చేస్తున్నావు?
ఇంకా త్రీ ఇయర్స్ ఉంది కదరా, చూద్దాం. అయినా లేడీస్ ఫస్ట్ లేడీస్ ఫస్ట్ అంటారు కదరా, తన్నే ఫస్ట్ చెప్పని.
అంతే అంటావు?
అంతే.
సరే.
మామా, డీడీ దగ్గరకు ఎవరు అమ్మాయి చూడు.
కుసుమా
డీడీ.
అంటే ఇంతకాలం నువ్వేనా?
నేను కాదురా.
మరెందుకు వచ్చినావు?
అంటే ఆ అమ్మాయి ఎవరో తెలుసుకుందామని.
ఫార్మల్ షూట్ కొడితే పళ్ళు రాలిపోతాయి. మాకు లేదా క్యూరియాసిటీ ఎలా?
ఛీ!
ఎందుకురా టెన్షన్ పడుతున్నావు? నేనే శృతి అనుకుని ప్రపోజ్ చేయి. I love you Manoj.
Kavya, నేనేదో ఫ్రెండ్లీగా ఫ్లర్ట్ చేశాను, నువ్వు సీరియస్గా తీసుకుంటే నేనేం చేయలేను. శృతి, నేను నీకు ఒక విషయం.
నాకు యూఎస్లో సీట్ వచ్చింది. నేను యుఎస్ వెళ్ళిపోతున్నాను.
యా, త్రీ మంత్స్ అయిపోయింది కదా,
యా,
కంగ్రాచులేషన్స్.
Thank you.
నేను ఇంకా నువ్వు నా కోసం ఉండిపోతావేమో అనుకున్నాను.
నేను నీకోసం ఉండిపోతానని అనుకున్నాను. కనీసం మిస్ అవుతావా నన్ను?
అవుతా,
ఓ.
ఒక త్రీ డేస్ అవుతా. తర్వాత ఒక అమ్మాయిని సిన్సియర్గా లవ్ చేస్తే హ్యాండ్ ఇచ్చి యూఎస్ చెక్ చేస్తున్నాను, ఇంకొక అమ్మాయికి చెప్పి పడేస్తా. ఈసారి మిస్ అయిపోయింది Shruti. All the best.
మనోజ్, శృతి ప్రపోజ్ చేసావా? శృతి ఏమందిరా? చెప్పరా.
హలో
డీడీ, నేను వెన్నెల.
వెన్నెల, ఎక్కడున్నావు? నేను ఇక్కడ వైట్ షర్ట్ స్టేజ్ మీద నాకు కనపడుతున్నానా?
డీడీ, నువ్వేం మాట్లాడుకో, నేను చెప్పేది విను. డీడీ, నాకు నిన్ను కలవాలనే ఉంది, కానీ నేను నీ ముందుకొచ్చి నిలబడ్డాక నేను నీకు నచ్చకపోతే నిన్ను ఫేస్ చేస్తూ త్రీ ఇయర్స్ ఉండలేను. I'm not ready to meet you yet.
When Vennela, ఏం మాట్లాడుతున్నావు? ఒకసారి నువ్వు నన్ను కలువు ప్లీజ్. హలో వెన్నెల, ఎక్కడున్నావు?
Sorry DD.
ఏమైంది మామా?
వెన్నెల రావట్లేదురా.
ఈ టైంలో ఇట్లా అడగొచ్చో లేదో తెలియదు. లడ్డుగాడు వైన్ షాప్ దగ్గర ఉన్నాడంట. నీకేమన్నా కావాలా?
బాధలో ఉన్నారా? బియర్ తాగుతాను తెలియదా? ఓ నాలుగు బట్టరమను.
ఏడున్నాం రా మనం?
ఆ, అదే అన్న, వెన్నెల ఇంకా అశోక్ వాళ్ళ లవ్ స్టోరీ అది.
అప్పుడే చెప్తారా రా వాడిని? కట్ చేస్తే ఫోర్త్ ఇయర్ రా.
అన్నా, మరి సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్?
అరే ఏముంటాయి రా సెకండ్ థర్డ్ ఇయర్లా, ఎగ్జామ్లో అరియర్.
ఆ, అది కరెక్టే.
మీరు త్రీ ఇడియట్స్ మూవీ చూలేరా?
చూసామన్నా.
అది చూసారు కదా, దాంట్లో ఏముంటుంది? ఫస్ట్ హాఫ్ ఫస్ట్ ఇయర్ ఉంటుంది, సెకండ్ హాఫ్ సీదా ఫోర్త్ ఇయర్.
అంతేగా.
మనది కూడా సేమ్.
ఓకే ఓకే.
ఆఖరికి డీడీ వాడు కాలేజ్ ప్రెసిడెంట్ అయిండ్రా.